Can a pendente lite purchaser move application against decree holder for protection of his possession? ఇది క్వశ్చన్. మామూలుగా అయితే రూల్స్లో ninety seven, ninety eight, ninety nine, hundred, one nought one, one nought two ఈ of order twenty one of C P C ఈ రూల్స్ పొసెషన్ ప్రొటెక్షన్ గురించి డిగ్రీ హోల్డర్కి అట్లాగే థర్డ్ పార్టీకి ప్రొవిజన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు థర్డ్ పార్టీ కింద ఇతను పెండెంటే లైట్ పర్చేజర్ కనుక మూవ్ చేస్తే it is not valid అని చెప్పి rule one nought two prohibit చేస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఉషా సిన్హా కేసులో చెప్పారు. At the same time Silver Line Forum అనే కేసులో కూడా చెప్పారు. అంటే థర్డ్ పార్టీ ప్రొటెక్షన్ ఏదైతే ఉంటుందో అది ninety eight rule ninety eight rule hundred ఏదైతే ఉన్నాయో అవి ఈ పెండెంటే లైట్ పర్చేజర్కి అప్లికబుల్ కావు. He cannot move an application అని చెప్పి రుద్రరాజు సుబ్బరాజు వర్సెస్ మంతెన శ్రీనివాసరాజు కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు.